ఉగాది మనం ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా విష్ణువు మొదటి అవతారం అయిన మత్స్య అవతారానికి ఉగాదికి సంబంధం ఏంటో మీకు తెలుసా సృష్టిని మొదటిగా బ్రహ్మ ఎప్పుడు సృష్టించాడో కూడా మీకు తెలుసా ఇవన్నీ ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం వీడియో చివరి వరకు చూడండి ఉగాది పండుగ విలువ ఏంటో కూడా తెలుసుకుంది ప్రతి ఒక్క విష్ణు భతుడు తప్పకుండా చూడవలసిన వీడియో ఇది తదాత్మానం సృజామ్యహం పరిత్రానాయ సాధూనా వినాశాయ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే ఎప్పుడు అయితే ధర్మం గతి తప్పుతుందో అధర్మం విజృంభిస్తుందో అప్పుడు నేను భూమి మీద అవతరించి దుష్టులను హతమార్చి అధర్మాన్ని ఓడించి ధర్మాన్ని మళ్లీ నిలుపుతాను అని ఈ శ్లోకం అర్థం విష్ణువు ఎన్నో ఎన్నెన్నో అవతారాలు ఎత్తాడు కానీ ధర్మాన్ని రక్షించడానికి పది అవతారాలు ఎత్తాడు వాటిలో మొదటి అవతారమే మత్స్య అవతారం బ్రహ్మదేవుడు ప్రతి ఉదయం సృష్టి నిర్మాణం మొదలు ఆ రోజు పూర్తి అయ్యేలోపు సృష్టించే పని ముగించుకుని యోగ నిద్రలోకి మళ్లీ వెళ్లిపోతాడు అలా నిద్రలోకి వెళ్లిపోగానే వెంటనే ప్రళయం వచ్చి సృష్టి అయిపోతుంది మరుసటి రోజు నిద్ర నుండి లేచి మళ్లీ సృష్టిని నిర్మించడం మొదలు పెడతాడు ఇలా బ్రహ్మదేవుడి జీవితంలో గడి ఒక్క రోజుని కల్పం అని అంటారు అదే కల్పాన్ని మనిషి జీవితంలో గడిచే సమయముతో పోలిస్తే నాలుగు పాయింట్ ముప్పై రెండు బిలియన్ సంవత్సరాలతో సమానం అలా ఒక కల్పం నాడు సృష్టిని సృష్టించి యోగ నిద్రలోకి వెళ్లిపోయాడు అదే సమయంలో సోమకాసుర అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న ఋగ్వేదం యజుర్వేదం సామవేదం అధర్వణ వేదాలను దొంగలిస్తాడు ఎందుకంటే సృష్టిని సృష్టించడానికి ముఖ్యంగా అవసరమైనవి ఈ నాలుగు వేదములు అదే ఈ నాలుగు వేదాలు బ్రహ్మ దగ్గర లేకపోతే సృష్టిని సృష్టించలేడు కదా అప్పుడు ఈ సృష్టిని నేను పరిపాలించవచ్చు అని అనుకుంటాడు అదే సమయంలో నైమిత్తిక అనే మహా ప్రళయం సంభవించే సమయం అంటే ప్రళయం వచ్చి భూమి అంతం అయిపోయే సమయం ఇదే మంచి సమయం అని సోమకాసురుడు అనుకొని ఆ వేదాలను తీసుకుని నీటి అడుగు భాగంలోకి వెళ్లి దాక్కుంటాడు ఈ విషయం విష్ణువికి తెలుస్తుంది సరే అని విష్ణువు ఒక పథకం వేస్తాడు భూమి మీద ఇంకా ప్రళయం రావడానికి కొన్ని సంవత్సరాలు ఉంటాయి ఆ సమయంలో భూమిని పాలించే రాజు సత్యవ్రతుడు ఈ సత్యవ్రతుడు విష్ణువుకి గొప్ప భక్తుడు అలాగే ఎన్నో మంచి బుద్ధులు కలిగిన వాడు ఒక రోజు ఉదయాన సత్యవ్రతుడు కృతమాల అనే నదిలో స్నానం చేస్తుండగా చేతులలోకి నీళ్లు తీసుకుని సూర్య నమస్కారం చేస్తున్నప్పుడు అనుకోకుండా ఒక చిన్న చేపను పట్టుకుంటాడు వెంటనే మళ్ళీ నదిలోకి వదులుతుండగా ఆ చేప ఇలా మాట్లాడుతుంది దైగల రాజా నన్ను చూశావా ఎంత చిన్నగా ఉన్నానో నేను ఎంత పెద్ద నదిలో బ్రతకలేను నన్ను ఏదో ఒక పెద్ద చేప చంపేస్తుంది నన్ను మీరే కాపాడాలి అని అనగా సత్యవ్రతుడు సరే అని ఆ చేపను ఒక చిన్న కుండలో వేస్తాడు అలా ఒక రోజు గడుస్తుంది మరుసటి రోజు ప్రొద్దున్నే ఆ చేప ఓ రాజా ఈ పాత్రలో నాకు చోటు సరిపోవడం లేదు ఏదైనా పెద్ద పాత్రలో నన్ను వదులుతారా అని అడుగుతుంది సరే అని సత్యవ్రతుడు ఒక పెద్ద కుండని తీసుకుని ఆ కుండలో ఉంచుతాడు ఒక గంటలోనే ఆ చేప ఆ కుండ కంటే పెద్దగా మారిపోతుంది వెంటనే సత్యవ్రతుడు ఆ చేపని తన మహల్లో ఉన్న నీటి సరస్సులోకి మారుస్తాడు అక్కడ కూడా కొంత సమయంలోపే పెద్దగా మారిపోతుంది అలా సత్యవ్రతుడు ఆ చేపను ఎన్ని ప్రదేశాలలో మార్చినా ఆ ప్రదేశం కన్నా పెద్దగా మారిపోతూనే వస్తుంది చివరిగా ఆ చేపను ఒక సముద్రంలోకి వదులుతాడు అప్పుడు ఆ చేప ఓ రాజా ఎందుకు నన్ను ఇంత పెద్ద సముద్రంలో వదులుతున్నా నాకు భయం వేస్తుంది అని అంటుంది అప్పుడు సత్యవ్రతుడు నవ్వుతూ నువ్వు చాలా విచిత్రమైన చేపవి కొంత సమయానికే నువ్వు నీ శరీరాన్ని పెద్ద పెద్దగా మార్చుకుంటున్నావు నువ్వు మామూలు మత్యానివి కాదు ధర్మాన్ని రక్షించడానికి నా విష్ణువు ఈ అవతారం ఎత్తి నన్ను పరీక్షిస్తున్నారు అని నాకు అర్థమయ్యింది స్వామి అని అంటాడు చెప్పండి స్వామి మీకు నేను ఏం చేయగలను చెప్పండి అంటాడు అప్పుడు ఆ చేప విష్ణువు అవతారంలోకి మారి నవ్వుతూ నువ్వు చెప్పింది నిజమే సత్యవ్రత నేను ఒక మహోత్తరమైన ఈ అవతారం ఎత్తాను నాకు నీ అవసరం చాలా ఉంది ఈ రోజు నుండి ఇంకో ఏడు రోజులలో ఒక మహా ప్రళయం వచ్చి ఈ మూడు లోకాలు పూర్తిగా మునిగిపోతాయి భూలోకం మునిగిపోయే సమయంలో ఒక నావ ఏలుతూ నీ వద్దకు వస్తుంది అది నీ దగ్గరికి వచ్చిన వెంటనే అన్ని రకాల విత్తనములు ఔషధములు అన్ని ఆ నావలో భద్రంగా దాచు అలాగే సప్త ఋషులను నీకు తోడుగా రా నీ ఈ ప్రయాణం మొత్తం వెలుతురు లేకుండా చీకటిలో మునిగిపోయి ఉంటుంది ఆ సమయంలో ఋషుల నుండి వచ్చే తేజస్సు నీకు మార్గదర్శకం చేస్తుంది అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం నువ్వు వెళ్లే ఈ మార్గంలో సముద్ర అలలు ఆవేశముతో పొంగుతూ ఉంటాయి అని భయపడకు నేను మీ దగ్గరే పక్కనే నీటిలో ఈ మత్స్య అవతారంలో తోడుగా ఉంటాను నన్ను చూసిన వెంటనే వాసుకి సర్పాన్ని తాడులాగా చేసుకుని నా కొమ్ముకి కట్టు ఇది చాలా ముఖ్యం సత్యవ్రత బ్రహ్మ జీవితంలో ఈ ఒక్క రాత్రి గడిచేలోపు మీకు మరో కొత్త ప్రపంచానికి మార్గాన్ని చూపిస్తాను ఆ నావ కోసం ఎదురు చూస్తూ ఉండు అని చెప్పి వెళ్లిపోతాడు సత్యవ్రతుడు మొత్తం అన్ని సిద్ధం చేసుకుని సముద్రం ముందు కూర్చుని విష్ణునామాన్ని జపిస్తూ ధ్యానం చేస్తూ ఉన్నాడు అలా ఆరు రోజులు గడిచిపోయాయి ఆఖరిగా విష్ణువు చెప్పిన ఆ ఏడవ రోజు మొత్తం ఆకాశాన్ని అంతా తట్టు మేఘాలు కమ్మేశాయి అస్సలు సూర్యుడు ఉన్నాడా లేదా అన్నట్లుగా అయిపోయింది ఎప్పుడు లేనంత గట్టిగా కుంభ వృష్టిగా వర్షం పడుతోంది సముద్రంలో అలలు ఉప్పొంగిపోతున్నాయి ఇదంతా చూసి సత్యవ్రతుడు నవ్వుతూ కళ్ళు మూసుకొని ఓం నమో నారాయణ అని అంటున్నాడు కళ్ళు తెరిచి చూడగా తన కళ్ళ ముందు విష్ణువు చెప్పినట్లే ఒక పడవ అతని దగ్గరికి వచ్చింది వెంటనే మొత్తం విత్తనములు ఔషధములు ఆ నావలో పెట్టి సత్యవ్రతుడు మరియు సప్త ఋషులు అందరూ ఎక్కి ప్రయాణం మొదలు పెడతారు అందరూ ఓం నమో నారాయణ అనే మంత్రం ఉంటారు అకస్మాత్తుగా వాళ్ళ ముందు ఒక పెద్ద అల పడవని ముంచడానికి వస్తుండగా సముద్రంలో నుండి ఒక పెద్ద ఆకారంలో ఉన్న ఒక బంగారు చేప లెగిసి ఆ అలకు అడ్డుపడుతుంది అందరూ విష్ణు రూపంలో ఉన్న మత్స్య అవతారాన్ని చూసి అందరూ పులకరించిపోతారు ఆ అల రాగానే వెంటనే వాసికి సర్పం కూడా అక్కడికి వస్తుంది అలా ఆ సర్పాన్ని తీసుకుని మత్స్య కొమ్ముకి ముడివేస్తాడు చెమ్మ చీకటిలో సప్త ఋషులు యజ్ఞాలు చేస్తున్నారు పెద్ద పెద్ద అలలను విష్ణువు ఆపుతూ వెళుతూ ఉన్నారు ఇదే సమయంలో విష్ణువు సత్యవ్రతుడికి బ్రహ్మ విద్యలను ఉపదేశించాడు వాటితో పాటు జ్ఞాన యోగం భక్తి యోగం కర్మయోగం ఈ మూడింటిని కూడా నేర్పించాడు ఆ సేపటికి సోమకాసురుడు దాక్కుని ఉన్న చోటికి వస్తాడు ఇద్దరి మధ్య కఠోరమైన యుద్ధం జరిగింది సముద్రం పైన సప్త ఋషులు విష్ణువు నామాన్ని జపిస్తుంటే సముద్రం కింద విష్ణువు అసురుడితో యుద్ధం చేస్తారు అలా చివరికి విష్ణువు సోమకాశుడిని సంభలిస్తాడు అలా ప్రళయకాలం పూర్తి అయ్యే సమయం ముందే ఆ నాలుగు వేదాలను బ్రహ్మ చేతికి ఇస్తాడు అలా బ్రహ్మ మళ్ళీ సృష్టిని సృష్టించాడు ఆ సృష్టి ఏదో కాదు మనం ఇప్పుడు ఉన్నదే ఈ సత్యవ్రతుడు భూమి మీద మొదటి మనిషి మను అని చెబుతారు అలా వీళ్ళ నుండే మనుషులు అందరూ జన్మించారు అని కూడా చెబుతారు బ్రహ్మ సృష్టిని సృష్టించడం ప్రారంభించింది ఉగాది రోజునే ఇలా కొత్త సంవత్సరం ప్రారంభించిన రోజునే ఉగాది అని చెప్పుకుంటారు ఒక యుగానికి ఇది మొదలు కాబట్టి యుగా మరియు ఆది ఈ రెండు కలిపితే ఉగాది అనే పేరు వస్తుంది ఈ ఉగాది రోజున మనం ఏం చేస్తాము అంటే ప్రొద్దున్నే తల స్నానం చేస్తాము కొత్త బట్టలు వేసుకుంటాము ఇల్లంతా శుభ్రం చేసుకుంటాము అతి ముఖ్యమైనది షడ్రుచులు కలిగిన ఉగాది పచ్చడి చేసుకుని తింటాము ఇది ఉగాది పండుగ వెనుక ఉన్న కథ ప్రతి ఒక్కరికి వీడియో నచ్చింది అని భావిస్తున్నాము ఇంకా మన ఛానల్లో తెలుగు హిస్టరీ టేల్స్ చాలా మంచి వీడియోలు ఉన్నాయి వెళ్ళి చూసేయండి నెక్స్ట్ దేని గురించి వీడియో చేయాలో మీరే కామెంట్ చేసి చెప్పండి మేము తప్పకుండా చేస్తాం విష్ణు అంటే ఇష్టం ఉంటే జై విష్ణుదేవో భవ అని కామెంట్ చేయండి